సిలికాన్ క్వార్ట్జ్ భారీ స్కాములు మేము అందరూ ముందు పెట్టాం. ఒక three years three and half ఇయర్స్గా సిలికా, సిక్స్ మంత్స్గా క్వార్ట్జ్ తెల్ల బంగారం. ఇది నేను చెప్పా, దేశంలో అతిపెద్ద కుంభకోణాల్లో గతంలో రెండు కుంభకోణాలు దాటి ఇది మూడు నాలుగు, అదొక ఐదు వేల కోట్లు సిలికా. ఒక సిక్స్ మంత్స్లో ఆరు నెలల్లో క్వార్ట్జ్ మూడు వేల కోట్లు. మేమందరం శ్రీధర్ రెడ్డి అందరం కలిసేసి కురుగుంట రామకృష్ణ అందరం ఆ సైదాపురం అంతా పోయి డైరెక్ట్గా చూపించాం. సిలికా అయితే మేము చీఫ్ సెక్రటరీలకి అందరికీ, సెంట్రల్ విజిలెన్స్కి, డిఎంజీ, డీజీపీ అందరికీ మెయిల్ పెట్టా. ఇప్పుడు ఈ క్వార్జ్ విషయంలో కూడా ఆ పొదలకూరు మండలం ఇరువూరు గ్రామం, కాకాని గోవర్ధన్ రెడ్డి ఊరు పక్కన ఊరు వరదాపురం, అక్కడ ముప్పై రెండు ఎకరాలు రుస్తుం మైన్, ముప్పై ఏడు ఎకరాలు Bharat mine, almost seventy acres mining lease లేదు, వాళ్ళకి రెన్యువల్ చేయలేదు. వచ్చేసి ఓపెన్గా చేస్తుంటే మేము వెళ్ళాము, కార్లు వేసుకుని వెళ్ళాము. రెండు మూడు వెహికల్స్ ఉన్నాయి, ఆపేసేసినారు, రెండు మూడు హిటాచీలు. ఇప్పుడు పద్నాలుగు హిటాచీలు. డిసెంబర్ ఏడు వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చారు, ఇది ఇల్లీగల్ మైనింగ్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని. మైనింగ్ అండ్ పోలీస్కి డైరెక్షన్ ఇచ్చింది, వాళ్ళ రెన్యువల్ ప్రాసెస్ చేయమంది, చేయలేదు. విచ్చలవిడిగా ఏడో తేదీ ఇచ్చినా కూడా నాలుగైదు రోజులు కంటిన్యూ చేస్తుంటే వాళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు. నేను ఆ స్పాట్కి పోయినా, శనివారం సాయంత్రం నాలుగున్నరకి వెళ్ళా. కేజీఎఫ్ త్రీ సినిమా కనిపించింది. పద్నాలుగు హిటాచీలు, టూ హండ్రెడ్ కెపాసిటీ హిటాచీలు పద్నాలుగు, heavy trucks, drilling machine, explosives, ఆ జిలిటన్ I mean sticks, వైర్లు అన్ని ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన పౌడర్ మొత్తం రెడ్ హ్యాండెడ్గా చూపించాము. త్రీ డేస్ అయిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసింది, జీపీఎస్ పెట్టి అవన్నీ ఎవిడెన్స్తో కూడా చీఫ్ సెక్రటరీకి, I mean డీజీపీకి, డిఎంజీకి, అందరికి, కలెక్టర్ ఎస్పీతో ఫోన్లో మాట్లాడినా, ఇట్లుందయ్యా ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయని చెప్పాం. అది గిరిజనులు వచ్చి వేడుకున్నారు, మా ఇళ్ళన్నీ పగిలిపోతున్నాయ్యా, ఆ శబ్దాలకి పిల్లలు వచ్చి భయపడిపోయినారు, మా మీద రాళ్ళు పడుతున్నాయని. అంటే ఒక అడవి మాదిరిగా ఉండే అక్కడ ఒక ట్రక్లో, ఆ డ్రిల్లింగ్ ట్రక్లో డైరెక్ట్ స్టిక్స్ అన్నీ కలిపేసి దాంట్లో ఉంటే మేము రెడ్ హ్యాండెడ్గా చూపిస్తే, ఒక చిన్న పాతబడిన గోడౌన్లో చూపిస్తే ప్రాణాంతకమైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్, ఒక టెర్రరిస్ట్కో ఒక నక్సలైట్కో ఒక గంజాయి బ్యాచ్కో దొరికితే ఏమైపోవాలా? ఒక ఫ్యాక్షనిస్ట్కు దొరికితే ఏమైపోవాలా? అంటే అసలు కలెక్టర్లు ఎస్పీలు ఏమైపోయినాయి, ఐఏఎస్ ఐపీఎస్ బిళ్ళలు ఏమైపోయినాయి, వాటి పవర్ ఏమైపోయింది? ఇప్పుడు మేమేం చెప్పాలా? వాళ్ళ బాస్కి నెలకి ఒకటి రెండో తేదీల్లో తాడేపల్లి ప్యాలెస్ పోతుంది, లోటస్ పాండ్ పోతుంది, సిలిక పోతుంది, ఇది పోతుంది. ఆ పేరు చెప్పి ఊళ్ళు పంచుకున్నారు. సైదాపురం, రాపూరు, గూడూరు, పొదలకూరు మండలాలు అందరూ పంచుకున్నారు. మంత్రుల నుంచి ఎమ్మెల్యేల నుంచి ఇన్ఛార్జీలు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు. మీరు చూస్తూ ఉండారు. మైనింగ్ చట్టం అయ్యా, మైనింగ్ చట్టం ఒక లీజ్ లేకుండా, ఒక పర్మిట్ లేకుండా, ఒక ట్యాక్స్ కట్టకుండా ఈ ఇంత బరితిగింపు ఎప్పుడన్నా చూసామా? అందుకే దేశంలో అతిపెద్ద మూడు నాలుగు భారీ స్కాములు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరుగుతుండయి. మేము తిరుపతి కలెక్టర్ తిరిగిపోయి విత్ జీపీఎస్ మ్యాప్స్ ఇచ్చాము, గూగుల్ మ్యాప్స్ ఇచ్చాము. ఇప్పుడు సిల్కాయ పంపిస్తున్నాం, హైకోర్టులో వేస్తాము. ఇవి నేను ఈ ఈ ఈ తాడిపత్రి ఇక్కడ కంప్లీట్ ఎవిడెన్సెస్తో డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి మెయిల్ చేశా, డిఎంజీకి చేశా, కలెక్టర్ ఎస్పీలతో ఫోన్లో మాట్లాడా. ఆ రోజు నేను పోయి అది చూసిన తర్వాత నిజంగా ఇంత దోపిడీ, ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే దోపిడీ దొంగల్లాగా మనం చూస్తూ ఉండాలా పబ్లిక్ లైఫ్లోనే? అక్కడికక్కడ స్పాట్లో కూర్చున్నా అయిపోయింది. ఫోర్త్ డే ఈరోజు మార్నింగ్ వచ్చారు పోలీసు. ఆ ఇల్లీగల్ మైనింగ్ ఆపరు, హైకోర్టు ఆర్డర్స్, అక్కడ ఎక్స్ప్లోజివ్స్, ఆ పేలుడు పదార్థాలు సీజ్ చేయరు, కేసులు పెట్టరు. నేను ప్రశాంతంగా అక్కడ I mean దీక్షలు చేస్తుంటే
శాంతియుతంగా శాంతియుతంగా.
శాంతియుతంగా పీస్ఫుల్గా నోటీస్ ఇవ్వకుండా అక్కడికి వచ్చి మేము ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ ఒక్క చిన్న డిస్టర్బెన్స్.